శుభోదయం, శుభాశిష్యులు సాధక ప్రియులకు. ఈరోజు చాలా అత్యద్భుతంగా మా మూడో తాత ప్రసాదించినటువంటి గ్రంథం అండి ఇది. ఇది ఈ రోజులలో ఉండేటటువంటిది కాదు. ఈ కాపీ నోట్బుక్ మా మూడో తాత రాసినటువంటి గ్రంథం ఇది. అక్కడి నుంచి మళ్ళీ మా తరం వరకు కూడా ఈ గ్రంథం అనేది వ్యాపించడం జరిగింది. కాబట్టి జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి దివ్య దృష్టి, దాన్నే దిష్టి మంత్రం అని కూడా అంటాము. దివ్య దృష్టిలో చాలా రకాలుగా ఉంటుంది. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసుకునే మంత్రం ఉంటుంది. దానితో పాటు దిష్టి మంత్రం. దిష్టి మంత్రం అంటే దేహ దిష్టి, శరీర దిష్టి, వస్త్ర దిష్టి, నరదిష్టి, అర్థమవుతుందా? మరి శుక్ల దిష్టి, ఇలాంటి దిష్టిలు ఉంటాయి. కొంతమంది మరి పెళ్ళిళ్ళలో, పండుగలలో, కార్యాలలో, ఊర్ల ప్రయాణం పోయి కొత్త గృహాలు నిర్మించుకొని ఇళ్ళకు పోయినప్పుడు కానీ చాలామంది కడుపు నొప్పితో, ఒళ్ళు నొప్పులతో ఆవలింతలు, ఇబ్బంది, నసపెట్టుడు, పక్కల గుంజుడు, ఛాతి బరువవుడు, ఇటువంటి ఆరోగ్య సమస్య మారుతుంది దిష్టి అనేది. దిష్టి అనేది ఆరోగ్య సమస్యగా మారి మనము ఇది ఏదో శరీరంలో పుట్టినటువంటి మరి జబ్బు అని చెప్పిన దాని మీద మనం బాధపడుతుంటాం. కానీ అది దిష్టిలో మూలంగా జరుగుతుంది కాబట్టి దానికి కూడా తాంత్రిక మంత్ర విధానంలో చాలా అద్భుతమైనటువంటి పురాతన మరి మంత్రాలు కూడా ఉండడం జరిగింది. ఇవి మా వంశ పూర్వీకులు రాసి ఇవ్వడం జరిగింది కనుక ఇవి చాలా అద్భుతమైన నాటు మంత్రాలు. ఇవి చాలా గొప్పవి అన్నమాట. ఇవి నిజంగా కూడా చాలా గొప్పవి. ఇవి కూడా అడుగులే కాదు, వీటికి కూడా చాలా ఉపదేశ క్రయము త్రయం ఉంటుంది. కనుక మంత్రం అన్నప్పుడు మంత్రానికి సంబంధించిన యంత్రము, తంత్రము ఈ మూడు కలిస్తేనే అక్కడ పని జరుగుతుంది. కానీ ఏదో మంత్రం రాసిచ్చారు, కాగితం మీద రాసుకొని 1,00,000 జపం చేసినా 2000 జపం చేసినా నాకు సిద్ధించలేదు, ఆ మంత్రం చదివితే పని చేస్తలేదు అంటే అది కుదరని పని. అది జపాలతో సంబంధం లేకుండా మంత్రము, దానికి యంత్రము, దానికి తంత్రం, ఈ మూడు రకాల విధానాలు తెలిసి ఉండాలి. ఇప్పుడు జ్వరం వచ్చినప్పుడు పారాసెటమాల్ డోలో వేయాలి, 650 కానీ పారాసెప్ కానీ జైకా కానీ ర్యాపిడ్ కానీ వేయాలి. వేస్తే జ్వరం తగ్గాలి. గోలి జ్వరం గోలు వేసినా జ్వరం తగ్గలేదంటే అది కరెక్ట్ కాదు కదా. జ్వరం గోలీకి ఉన్న పని ఏంది? జ్వరం తగ్గేయడం. కాబట్టి మంత్రంకు ఉన్న పని కూడా ఏంటంటే అక్కడ ఉన్న సమస్యకు సంబంధించిన మంత్రం మనం జపించినప్పుడు ఆ సమస్య పరిష్కారం కావాలి. కాలేదని చెప్పాలంటే గురువులు ఇచ్చినటువంటి మంత్రోపదేశము రాంగ్ అయి ఉండొచ్చు, లేదా మీరు ఉపదేశించుకుని అభిమంత్రించుకునే క్రయం రాంగ్ ఉండొచ్చు. కాబట్టి కఠోరమైన సాధన చేసినటువంటి మా వంశ పూర్వీకుల దగ్గర మాత్రమే మంత్రాలు చదువుతున్నాయి. దాదాపు మా వంశ పూర్వీకుల నుంచి మా దగ్గర 10,000 మంత్రాలు ఉన్నాయండి. దీంట్లో మరి మేము సమయానుకూలంగా ప్రతి మంత్రాన్ని పెట్టడం జరుగుతుంది. ఇది దిష్టి మంత్రము. దీని ఉపదేశం ఇవ్వడం గురించి మేము 5016 తీసుకుంటాము.
మరొకసారి మంత్రం చదువుతా వినండి. ఓం కీలు కీలు నవకీలు 72 కీళ్ళు 32 కీలు నవనాటి సిద్ధులు నాగభైరవులు కంటి రెప్ప కింద నుంచి కాలి గోటి కింద నుంచి నాకు చెప్పిన గురుమంత్రం తప్పరాదు. ఇది దిష్టి మంత్రము, చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళొక్కసారి చదువుతా. ఓం కీలు కీలు నవకీలు 72 కీళ్ళు 32 కీలు నవనాటి సిద్ధులు నాగభైరవులు కంటి రెప్ప నుంచి కాలి గోటి కింద నుంచి నాకు చెప్పిన గురుమంత్రము తప్పరాదు. ఇది మొదటి స్థానంలో వేయాలి. తర్వాత రెండో స్థానంలో ఇంకో మంత్రం కూడా ఉంటుంది. ఈ రెండు మంత్రాలను ఉపదేశించి మరి చేయడం వలన చాలా రకాలుగా శారీరక రుగ్మతలు తొలగిపోతాయి. దీన్ని ఎలా చేయాలి ఏందన్నది మా దగ్గరకు వచ్చినాక చెప్తాం. రెండో స్థానం చెప్తున్నా వినండి. ఓం నూనె కుట్టు నుసుకుట్టు గంజి కుట్టు గంజాయి కుట్టు వట్టి చేపల కుట్టు పచ్చి చేపల కుట్టు నాకు చెప్పిన గురుమంత్రం తప్పదు. చాలా అద్భుతంగా ఉంటున్నది. కాబట్టి ఈ రెండు మంత్రాలకు సంబంధించి కూడా మేము 5016లో తీసుకోవడం జరుగుతుంది. కనుక మరి చాలా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకొని చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో కూడా ఇటువంటి మంత్రాలు ఉండాలని నేర్చుకోవాలి కూడా. తర్వాత సకల కట్ల నివారణ మంత్రాలు, దొంగల మంత్రము చాలా ఉన్నాయి. అష్టబంధన, తేలు మంత్రము, రొమ్ము సుడి మంత్రం, మళ్ళీ చాలా అన్నపూర్ణ జపాలు చాలా ఉన్నవి. ఇవన్నీ మలమూత్ర విసర్జన జపం ఇవన్నీ కూడా ఉన్నవి. ఎందుకంటే మా 300 సంవత్సరాలు మా పూర్వీకుల చరిత్ర పెద్దదండి చాలా వరకు. వీరభద్ర దండకం చాలా ఉన్నాయి. కాళీ తీర్థం, కాళీమాత తీర్థం కూడా ఉంది ఇక్కడ. సద్గురు వందన గురువు మంత్రాలు కూడా ఉన్నాయి. కనుక మరి ఇవన్నీ కూడా మేము సాధన చేసి సిద్ధింపజేసుకొని రావడం జరిగింది. కనుక మీకు చాలా అద్భుతంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓం నమ శివాయ. మా అడ్రస్ వచ్చేసి నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం, చెరుగట్టు నుంచి 18-20 కిలోమీటర్ వస్తుంది. అమనగోలు గ్రామం, కాళికామాత ఆశ్రమం. మా నెంబర్ వచ్చేసి 7569380386. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ నమః.